నమస్తే అండి, నేను Padmaja Khandavalli, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మెంతికూర కాబూలీ శనగల కాంబినేషన్ తోటి చాలా టేస్టీగా ఉండే కూర ప్రిపేర్ చేసి చూపిందాం అనుకుంటున్నానండి. ఈ కూర కోసం నేను ఒక 3 మెంతికూర కట్టలు, 3 టమాటాలు, 3 ఉల్లిపాయలు, కొన్ని వెల్లుల్లి రేకలు తీసుకున్నాను. ఇది దేశవాళీ మెంతికూర. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఆకుకూర. ఈ కూర కోసం నేను ఒక కప్పు కాబూలీ శనగల్ని ఒక 8 గంటలు నానబెట్టి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టానండి. వీటిని తెల్ల శనగలను కూడా అంటారు. అలాగే తీసుకున్న టమాటాలని ఉల్లిపాయలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. వెల్లుల్లి రేకల్ని కొంచెం దంచి పక్కన పెట్టుకుంటే మనకి కూరలో వేసుకున్నప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మెంతికూర కట్టలను కూడా శుభ్రంగా 4-5 సార్లు కడిగి ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలండి. మెంతికూరని చాలామంది ఆకులు మాత్రమే వేసుకుంటూ ఉంటారు. ఆ కాడలు వేస్తే చేదు వస్తుంది కూర అనే ఒక భ్రమతోటి వేసుకోవడం మానేస్తూ ఉంటారు. మొత్తం టోటల్ ఆకు కాడ అన్నీ కలిపి వాడితేనే మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. చేదు ఏమీ రాదు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కూర ప్రిపేర్ చేద్దామండి. స్టవ్ మీద మూకుడు పెట్టి కొద్దిగా నూనె వేసి అందులో కొంచెం జీలకర్ర, అలాగే దంచి పెట్టిన వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఇందులో ఎలాంటి మసాలా ఐటమ్స్ వేయవలసిన అవసరం లేదండి. వెల్లుల్లిపాయలతోనే మనకి ఫ్లేవర్ సరిపోతుంది. ఆ కూరలో ఎక్కువ మసాలా ఐటమ్స్ వేసినా సరే కూర టేస్ట్ బాగోదు. ఇవి రెండు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి తగినంత పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెడితే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ శనగలు ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసాను కాబట్టి కూరలో కొంచెం తక్కువే పడుతుంది. ఉప్పు వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉడికించిన కాబూలి శనగలు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూర, రుచికి సరిపడా కారం అన్నీ వేసి బాగా కలిపి కొంచెం వాటర్ వేసి మూత పెడితే మనకి కూర రెడీ అయిపోతుందండి. ఇలాంటి కూరల్లో ఎక్కువ వాటర్ వేసి వండవలసిన అవసరం ఉండదు, ఎందుకంటే వీటిలన్నిటిలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం వాటర్ వేసి సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనిస్తే ఆ వాటర్ తోటే మనకి కూర రెడీ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచామంటే ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోతుందండి. చాలా త్వరగా ఇది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. శనగలు ముందుగా ఉడికించి పక్కన పెట్టుకుంటాం కాబట్టి తక్కువ టైంలో ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కూర. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ కూర చపాతీలోకి, అన్నంలోకి, అలాగే పుల్కాల్లోకి, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. మనం చోలా పూరి అని బయట రెస్టారెంట్స్లో తింటున్నాం కదా, ఆ టైప్లో ఉంటుందండి పూరీ కాంబినేషన్లోకి. మనం ఆకుకూరలు ఎప్పుడు ఒకే టైప్లో పప్పు వేసి వండుతూ ఉంటాం కదా, దానికన్నా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వండుతూ ఉంటే ఆకుకూర అంటే కూడా తినేవాళ్ళకి బోర్ కొట్టకుండా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కూడా నాకు తెలియచేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నమస్తే.